Hi friends, welcome to Bajireddy Raithu Channel. మీరు చూస్తున్న జత జక్కుల సహస్ర యాదవ్ గారు, ఆ ఎద్దు వచ్చేసరికి డాక్టర్ హుసేన్ గారు, న్యూ కేటగిరీ విభాగం గిత్తలు. ఈరోజు జరగనున్న కందిపాడు గ్రామం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లాలో ఈరోజు జరగనున్న న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శనకు వచ్చిన జత జక్కుల సహస్ర యాదవ్ గారు, డాక్టర్ హుసేన్ గారి కమాండ్ జత ప్రదర్శనకైతే రావడం జరిగింది. 3 గంటలన్నరకి డ్రా తీస్తారు, 4 గంటలన్నరకి ప్రదర్శన అయితే జరుగుతుంది. జక్కుల సహస్ర యాదవ్ గారి న్యూ కేటగిరీ భాగం గిత్తలు.